YCP కొత్తగా నియమించిన సమన్వయకర్తలు తమ పని మొదలుపెట్టారు. నియోజకవర్గాల్లో ఉన్న వర్గ విభేదాలను చక్కదిద్దే పనిలో నిమగ్నమయ్యారు. మరికొద్ది రోజులు ఎన్నికలు వస్తుండటంతో తమకు ఇబ్బందులు రాకుండా అసంతృప్తులను బుజ్జగించే పనిలో ఉన్నారు. గతం గతహాని ప్రస్తుతం అందరూ కలిసి ముందుకు సాగుదామంటూ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు. అనంతపురం YCPలో పరిస్థితిపై స్టోరీ.
ఉమ్మడి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి ఉషశ్రీ చరణ్కు పెనుకొండ సమన్వయకర్త బాధ్యతలు అప్పగించారు సీఎం జగన్. ఈ స్థానంలో బోయ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ తలారి రంగయ్యను నియమించారు. నియోజకవర్గంలో పర్యటించిన రంగయ్య కార్యకర్తలకు తాను ఉన్నానంటూ భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. మంత్రిని వ్యతిరేకించిన నాయకులు, కార్యకర్తలను కలిసిన రంగయ్య అందరూ కలిసి పార్టీ విజయానికి కృషి చేద్దామంటూ విజ్ఞప్తి చేశారు. గతంలో సొంత పార్టీ నేతలు, కార్యకర్తలపైనే మంత్రి కేసులు పెట్టించడం వివాదాస్పదమైంది. దీంతో అప్పట్లో మంత్రికి వ్యతిరేకంగా ఉన్న వారంతా ఎంపీ వెంట నడిచారు. ప్రస్తుతం సమన్వయకర్తగా రంగయ్య రావడంతో మంత్రి వ్యతిరేక వర్గానికి ఊరట లభించినట్లయింది. నియోజకవర్గంలో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డ కార్యకర్తలు సైతం తమ గోడును రంగయ్య దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం. తాను అన్ని విధాలా ఆదుకుంటానని వారికి రంగయ్య భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇకపై నియోజకవర్గంలో గ్రూపులంటూ ఉండవని, అందరూ సీఎం జగన్ గ్రూప్ అంటూ అందరినీ కలుపుకుని వెళ్లే ప్రయత్నం చేశారు. పెనుకొండ నియోజకవర్గ సమన్వయకర్తగా మంత్రి ఉషశ్రీ చరణ్ను నియమించగానే ఆమె భర్త చరణ్ రెడ్డి రంగంలోకి దిగారు. పెనుకొండ పరిధిలోని పాలసముద్రం వద్ద ఉన్న గ్రేట్ ఇంటర్నేషనల్ అపార్ట్మెంట్స్లో కార్యకర్తలను కలిసి ఈ వారం ఆఖరు నుంచి పూర్తి స్థాయిలో మంత్రి ఉషశ్రీ చరణ్ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని, అందరూ కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. పార్టీ ఆదేశాల మేరకు అందరూ పనిచేయాల్సి ఉంటుందని, గ్రూప్ రాజకీయాలకు తావివ్వొద్దని సూచించినట్లు సమాచారం. కదిరి నియోజకవర్గం సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన మక్బూల్ అహ్మద్ కూడా ఎమ్మెల్యే సిద్ధారెడ్డితో పాటు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఉన్న శ్రీనివాసరెడ్డిని కలిసి తనకు సహకరించాలని కోరారు. ఇలా బాధ్యతలు చేపట్టిన సమన్వయకర్తలంతా మొదటగా నియోజకవర్గంలో అసంతృప్తుల్ని దగ్గర చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. వీరి ప్రయత్నాలు కార్యకర్తలకు కాస్త సంతోషాన్ని ఇచ్చినప్పటికీ గ్రూపుల సమస్యలను ఎలా అధిగమిస్తారన్నది ఆసక్తికరంగా మారింది.